విశాఖపట్నం గాజువాక పెద్ద గంట్యాడ ముసలైట్ పాలెం అతిపెద్ద కృష్ణ ఆలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా పుంగనూరు నుంచి బోడే రామచంద్ర యాదవ్, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్, నాయకులు, భక్తులు, ప్రజలు హాజరవుతున్నారు.
ముసలే గారు చైర్మన్ ఆధ్వర్యంలోని ఆయన పిలుపు మేరకు రేపు అన్న సంతర్పణ కార్యక్రమంలోని బోడే రామచంద్ర యాదవ్ గారు, శాసనసభ్యుడు పల్లా శ్రీనివాస్ గారు రేపు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. సో ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. రేపు గాజువాకలో అంటే ఇరవై నాలుగో తారీఖు ఆదివారం పెద్దగంట్యాడలో ముసలినాయుడు పాలెం అతి పెద్ద కృష్ణ ఆలయంలో అన్న సంతర్పణ ప్రోగ్రాంకి విచ్చేస్తున్న బోడే రామచంద్ర యాదవ్ గారు, అలాగే గాజువాక శాసనసభ్యుడు బోడే రామచంద్ర యాదవ్ గారు. విశాఖపట్నం గాజువాక పెద్దగంట్యాడలో ముసలినాడు పాలెంలో ఇక్కడ అత్యంత పెద్ద కృష్ణ ఆలయంలో రేపు అంటే ఇరవై నాలుగో తారీఖు ఆదివారం ఆదివారం ఇక్కడ చాలా ఘనంగా అన్న సంతర్పణ ప్రోగ్రాం అవుతుంది. సో దీనికి ముఖ్య అతిథులుగా బోడే రామచంద్ర యాదవ్, అలాగే గాజువాక శాసనసభ్యుడు పల్లా శ్రీనివాస్, ఇంకా చాలామంది నాయకులు ఇక్కడ రావడం జరుగుతుంది. వీళ్ళు కమిటీ మెంబర్స్ వాళ్ళిద్దరిని ఒక ముఖ్య అతిథిగా పిలిచినందుకు వాళ్ళు రేపు వాళ్ళు వాళ్ళు హాజరవుతున్నారు. హాజరయ్యి వాళ్ళు ఈ ప్రోగ్రాంలోని పాల్గొనడం జరుగుతుంది. ఇగో ఇక్కడ జరుగుతున్న అంశాలు, ఇక్కడ స్టేజ్ అది వేస్తున్నారు. ఇక్కడ స్టేజ్ ఈ ఈ ప్రాంగణంలోనే రేపు పొద్దున పదివేల నుంచి పది పదిహేను వేల వరకు జనసంఖ్య రావడం జరుగుతుంది. సో వీళ్ళందరికీ వాళ్ళు వాళ్ళ చేతితోనే వాళ్ళకి అందరికీ భోజనాలు అయ్యి వాళ్ళ చేతితో వడ్డించడం జరుగుతుంది. సో అందరూ అందరూ ఇచ్చేసి ఈ ప్రోగ్రాంకి రావాలని ఇక్కడ కమిటీ మెంబర్స్, ఇక్కడ ఈ ప్రజలు ఇక్కడ ప్రజలందరూ కోరుతున్నారు. సో ఇంకా ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఏంటో తెలుసుకుందాము. దాని ముందు విశాఖపట్నంలో ఇప్పుడుకొచ్చి ఇప్పుడుకొచ్చి బోడే రామచంద్ర యాదవ్ గారు I mean జన్మ సమూహాలు ఎప్పుడు కలవలేదు. ఇదే ఫస్ట్ టైం గాజువాకలో ఇక్కడ జనసంఖ్యలో వచ్చేసి రేపు పొద్దున పదివేల నుంచి పదిహేను వేల జనసంఖ్యతో వచ్చి కలవడం జరుగుతుంది. సో దీనికి చుట్టుపక్కల గ్రామాలు ఏంటి, చుట్టుపక్కల ఊర్లు ఏంటి, తెలంగాణ, నంద్యాల, కడప, ఎక్కడెక్కడి నుంచో, రాజమండ్రి, చాలా దూరం దూర భారాల నుంచి జనాలు రేపు రాబోతున్నారు. రామచంద్ర యాదవ్ ఇంకా శాసనసభ్యుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీను గారిని కలవడానికి. సో అందరూ విచ్చేసి ఈ ప్రోగ్రామ్ ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. ఇంకా ఇక్కడ ప్రోగ్రాంలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అన్నది ఇక్కడ ఆ, గుడి కమిటీ మెంబర్స్ అడిగి తెలుసుకుందాం. ఆపేసిందా టూ త్రీ స్టార్ట్. ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అన్నది మిగతా కమిటీ మెంబర్స్ అడిగి తెలుసుకుందాం. సార్, రేపు విశాఖపట్నం గాజువాకకి బోడే రామచంద్ర యాదవ్ గారు వస్తున్నారు ఒక ముఖ్య అతిథిగా ఈ అన్న సందర్భ కార్యక్రమంలో. సో ఏర్పాట్లు అన్ని ఎలా ఉన్నాయి ఏంటి, అసలు మీ అందరి ఫీలింగ్స్ ఎలా ఉంది? విశాఖపట్నమే కాదు గాజువాకి ఫస్ట్ టైం వస్తున్నారు. సో ఇంతమంది జన సమూహంతో ఆయన కలబోతున్నారు. సో మీ అందరి ఫీలింగ్స్ ఎలా ఉన్నది, ఇక్కడ ఊరు ఊరు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చెప్పండి.
ముందుగా టీవీ త్రిబుల్ నైన్ వరకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇంత మంచి ఒక మంచి మహామనిషి వ్యక్తి ఇక్కడికి రావడం నిజంగా ఈరోజు మరి కమిటీ కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా మన పుంగనూరు ముద్దు బిడ్డ అయినటువంటి చిత్తూరు చిరుతపులుగా అయినటువంటి అలాగే రాయలసీమ రత్నమైనటువంటి మన బీసీవై అధినేత వ్యవస్థాపకులు భారత అధ్యక్షులు అయినటువంటి గౌరవనీయులు భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపకులు అలాగే భారత అధ్యక్షులు అయినటువంటి గౌరవనీయులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు ఇచ్చేస్తున్నారని వస్తున్నారని ఇప్పటికీ కూడా నాకైతే కలగా ఉంది.
భారత్ చైతన్య యువజన
ఆయన్ని ఎప్పుడు చూస్తామని ఆశగా ఉంది. మరి ఆయన రేపు మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం, మరి గత ముప్పై సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి చేస్తున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేసాం. అయినప్పటికీ ఈ ముప్పై సంవత్సరాలు చేసిన ఎత్తు ఒకటి, ఆ కార్యక్రమాలన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు మా గౌరవనీయులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారు రావటం ఒక ఎత్తు అని భావిస్తున్నాం. మరి ఏర్పాట్లు కూడా మా పూజా కమిటీ చైర్మన్ మా నవ్య సప్లయర్స్ అధినేత కిల్లాని ముసలయ్య గారు నిద్రాహారాలు మానేసి ఆ యొక్క పర్యవేక్షణలో ఉన్నారు. ఏర్పాట్లు చాలా పకడ్బందీగా చేస్తున్నారు, ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన రాక కోసం మా కమిటీ కాదు, మా గ్రామం కాదు, చుట్టుపక్కల గ్రామాలు కూడా ఆశగా ఎదురు చూస్తున్నాయి. ఆయన వీడియోలో చేసు చూసాం ఇప్పటి వరకు. ఆయన వీడియోలు మొన్న చెప్పడం జరిగింది టీవీ నైన్ త్రిబుల్ నైన్లో మీ యొక్క ఛానల్లో మళ్ళీ చెప్తున్నాం. ఆయన వీడియోలు చూసాం, ఆయన్ని ఎప్పుడు చూస్తామా కల్లారని మేము చాలా ఆసక్తితో ఆశతో ఎదురు చూస్తున్నామని.
అసలు సార్ why plus category అంటే ఒక సీఎం మాదిరిగా ఆయనకు పొజిషన్ ఉంది. అంటే ఆ కేటగిరీ ఉంది. సో అలాంటి వ్యక్తి గాజువాకకు వస్తారని మీరు ఊహించారా?
అవును మేడం, అదే మేము ఆశ్చర్యంలో ఉన్నాం మేడం, ఇంకా షాక్లో ఉన్నాం మేము.
ఆయన
అటువంటి వ్యక్తి జెడ్ కేటగిరీ కలిగినటువంటి వ్యక్తి నిజంగా ఇక్కడికి రావడం ఎప్పుడు కూడా మేము ఏ వ్యక్తి కూడా జెడ్ కేటగిరీ కలిగినటువంటి వ్యక్తులు ఇక్కడికి రావడం ఈ మారుమూల గ్రామం అయినటువంటి మా ముసలినాయుడుపాలెం గ్రామానికి ఇప్పటి వరకు ఎవరు లేరు. ఒక ఎమ్మెల్యేలు, సాధారణ కార్పొరేటర్లు, సాధారణ ఏదో ఒక బ్లడ్ బ్యాంక్ జరిపిన అధినేతలు ఇలాంటి వారు రావడం జరిగింది. ఇలాంటి జెడ్ ప్లస్ కేటగిరీ అయినటువంటి గౌరవనీయులు బోడే రామచంద్ర యాదవ్ గారు లాంటి వ్యక్తులు రావడం ఇదే ప్రథమం. మరి చాలా మాకు గర్వంగా ఉంది. ఆయన ఎప్పుడు చూస్తామని ఆశగా ఎదురు చూస్తాం.
ఇంకో విషయం సార్, మీకు విషయం తెలిసిన ఈ కృష్ణాష్టమి దగ్గర నుంచి ఆయన కంప్లీట్ బిజీ, యాగాలు హోమాలు అన్నీ చేస్తారు. నిన్న నిన్న కూడా స్వయంగా తిరుపతిలో కొన్ని హోమాలు యాజ్ఞాలు చేసి ఆ సమయం తీసుకొని ఇక్కడికి వస్తున్నారు. కేవలం మీ ప్రేమ, మీ భక్తి, మీ యొక్క సపోర్ట్, మీ యొక్క ఆప్యాయత చూసి ఆయన వస్తారు. సో దీనికోసం ఎల్లప్ప ఎల్లప్పుడూ ఆయన మీద ఈ కైండ్ ఆఫ్ ప్రేమ, అభిమానం, ఆప్యాయతం, I mean అభిమానం ఉంటుందా?
కంపల్సరిగా మేడం, మా గుండె చప్పుడే ఈరోజు నా గుండె చప్పుడైతే, అంటే ఎవరి గుండె నేను చెప్పలేను కానీ నా గుండె చప్పుడైతే బోడే రామచంద్ర యాదవ్ అని కొట్టుకుంటుంది మేడం. నిజంగా నాకైతే నిద్ర లేదు మేడం, రావట్లేదు కూడా. ఆయన ఎప్పుడు చూస్తామని నిజంగా చాలా చాలా ఆశ ఎదురు చూస్తున్నాం మేడం, నేనైతే మాత్రం మేడం. అలాగే మా గ్రామస్తులు అందరూ కూడా ఎప్పుడు చూస్తామా, ఎప్పుడు చూస్తాం, ఎప్పుడు ఆదివారం మధ్యాహ్నం వస్తుందా అన్న సమర్పణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన ఎప్పుడు వస్తారా, ఎప్పుడు చూస్తామా అతన్ని అన్నట్టుగా మేము చాలా ఆసక్తి ఎదురు చూస్తున్నాం, ఆశతో ఎదురు చూస్తున్నాం madam.
గ్రామస్తులు. Okay, thank you అండి.
Thank you madam. T V triple నైన్కి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thank you, thank you. మీరు చెప్పండి. మీరు?